కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ జాతీయాలు, సామెతలు, నీతి కథల పరంపరలో మోసం చేసినోని కాలే గుంతలోకి కథ. రచన డాక్టర్ M. Harikishan, Kurnool, 9441032212. వినిపిస్తున్నది పప్పు భోగారావు. డాక్టర్ M. Harikishan తెలుగు బాల సాహిత్యంలో ఒక నూతన ఒరవడికి కృషి చేస్తున్న రచయిత. పిల్లలు మాట్లాడుకునే భాషలో అత్యంత సరళంగా పిల్లలు తమంతట తామే చదువుకునేలా కథలు రాయడంలో సిద్ధహస్తులు. కర్నూలు జిల్లాలో అంతరించిపోతున్న జానపద బాల సాహిత్యాన్ని వెలికితీస్తూ టింగురు బిళ్ళ, కిర్రుకిర్రు లొడ్డప్ప, ఒకటి తిందునా రెండు తిందునా, నక్కబావ పిల్లిబావ, నల్లకుక్క, నలుగురు మూర్ఖులు, కోటకొండ మొనగాడు ఇలా అనేక పుస్తకాలు వెలువరించారు. అప్పుడప్పుడే అక్షరాలు దిద్దుతూ చదవడం నేర్చుకుంటున్న చిన్నారుల కోసం ఏమైనా చేయాలనే తపనతో ఒత్తులు లేని గేయాలు, బొమ్మలతో సామెతలు, పిల్లల గేయాలు, సంయుక్త అక్షరాలు లేని కథలు సృష్టించారు. హరికిషన్ 1972వ సంవత్సరం మే 19వ తేదీన కర్నూలు జిల్లా పాణ్యంలో హుసేనయ్య కృష్ణవేణమ్మ దంపతులకు జన్మించారు. వీరు కేతి విశ్వనాథరెడ్డి కథలు సామాజిక దర్శనం అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టాను పొందారు. ప్రస్తుతం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. 1997లో ఫ్యాక్షన్కు వ్యతిరేకంగా రాసిన తొలి కథ పడగనీడ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురితమైంది. 13 కథలతో మాయమ్మ రాక్షసి అనే కథా సంపుటిని, కర్నూలు జనజీవితాన్ని ప్రతిబింబించే 22 కథలతో కందనవోలు కథలు అనే కథా సంపుటిని ప్రచురించారు. రాయలసీమ ప్రేమ కథలు, రాయలసీమ కరువు కథలు, రాయలసీమ రచయిత్రుల కథల సంకలనాలకి సంపాదకత్వం వహించారు. డాక్టర్ హరికిషన్ బాల సాహిత్య రంగానికి చేస్తున్న సేవలను, వివిధ ప్రయోగాలను గమనించిన బాల సాహిత్య పరిషత్ వీరి మెరుపుల వాన పుస్తకాన్ని ఆవిష్కరించి బాల సాహితీ రత్న బిరుదుతో హైదరాబాద్ త్యాగరాయ గాన సభలో సత్కరించింది. 2024 సంవత్సరంలో మంగాదేవి బాల సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు. 2025 సంవత్సరంలో ప్రతిష్టాత్మక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది పురస్కారం అందుకున్నారు. ఒక ఊరిని ఒక రాజు పాలిస్తా ఉండేటోడు. ఆయన చాలా మంచోడు. ఒకసారి ఆ రాజ్యానికి ఒక సాధువు వచ్చినాడు. రాజు సాధువుకు అక్కడున్నన్నాళ్ళు దగ్గరుండి సేవలు చేసినాడు. సాధువు అక్కడ వారం రోజులు ఉన్నాడు గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాంతో రాజు సాధువు తిరిగిపోయే ముందు, సామీ ఇన్ని రోజులు ఉన్నారు కానీ ఒక్క మాట కూడా పలకలేదు, పోయే ముందన్నా ఒక్క మంచి మాట చెప్పిపోండి సామి అన్నాడు. దానికి ఆ సాధువు చిరునవ్వు నవ్వి, రాజా మోసం చేసినోని కాలే గుంతలోకి అని చెప్పి వెళ్ళిపోయినాడు.
రాజుకు ఆ మాట ఏమీ అర్థం కాలేదు. పెద్ద పెద్ద పండితులను పిలిపించి అడిగినాడు. లోకజ్ఞానం తెలిసిన వాళ్ళని అడిగినాడు. న్యాయాధికారులను అడిగినాడు. ఆఖరికి దారిని పోయే దానయ్యలను కూడా అడిగినాడు. ఎవరూ ఏమీ చెప్పలేకపోయినారు. దాంతో రాజుకు మనోవ్యాధి పట్టుకొనింది. రోజు రోజుకి చిక్కిపోసాగినాడు. అన్నం తినబుద్ధి కావడం లేదు, నీళ్లు తాగబుద్ధి కావడం లేదు. ఎప్పుడూ అదే ఆలోచన. ఆఖరికి లాభం లేదనుకొని ఎవరైతే ఆ మాటకు అర్థం చెబుతారో వాళ్ళకి తన రాజ్యంలో సగభాగం ఇస్తానని దండోరా వేయించినాడు. ఎవరెవరో వచ్చినారు, కానీ రాజుకు సంతృప్తి కలిగేలా ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోయినారు. దాంతో రాజు ఇక లాభం లేదనుకొని మంత్రిని పిలిచి, ఓ మంత్రి, నీకు నెల రోజులు సమయం ఇస్తా ఉన్నా, యాడికి తిరుగుతావో ఎంతమందిని అడుగుతావో నాకు తెలీదు. ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసుకో, ఎంతమంది మనుషులు కావాలంటే అంతమందిని ఉపయోగించుకో, కానీ నెల తిరిగేసరికల్లా నాకు దాని అర్థం తెలియాలా, లేదంటే ఆ తర్వాత రోజు సూర్యోదయం నువ్వు చూడలేవు అని హెచ్చరించినాడు. మంత్రికి ఏం చేయాలనో అర్థం కాలేదు. రాజు మాటంటే మాటే, చావు ఖాయం. దాంతో అనేక మంది పండితులను పిలిచి తలా ఒక దిక్కు పంపించినాడు. తాను కూడా ఒక గుర్రం ఎక్కి బయలుదేరినాడు. అట్లా ఒక 10 రోజులు గడిచిపోయినాయి. 11వ రోజు మంత్రి పోతా ఉంటే ఒక చోట ఒక పిల్లోడు దారి మధ్యన గొంతు తవ్వుతా కనపన్నాడు. అది చూసి మంత్రి, రే ఏంద్రా అది దారి మధ్యన అట్లా తవ్వుతా ఉన్నావు, ఎవరైనా పడితే అన్నాడు. దానికి వాడు, ఎందుకు పడతారు స్వామి, మోసం చేసినోని కాలే గుంతలోకి అన్నాడు. ఆ మాటలకు మంత్రి అదిరిపడినాడు. గుర్రం మీద నుంచి ఒక్కుదుటి కిందకి దుంకి, రే ఇంతకుముందు ఒక మాట అంటివి కదా, దాని అర్థం తెలుసా అన్నాడు. దానికి వాడు తెలుసు అన్నాడు. అయితే చెప్పురా అన్నాడు. వాడు కాసేపు ఆలోచించి, నాకేంటి లాభం అన్నాడు. దానికి మంత్రి, నువ్వు కోరుకున్నంత డబ్బు ఇస్తలేరా అన్నాడు. వాడు ఆలోచనలో పడినాడు. ఈ మాటకు అర్థం కోసం ఇంతగా తనకలాడుతా ఉన్నాడంటే దీని వెనుక ఏదో పెద్ద కథే ఉండాలా, అది తెలుసుకునేంతవరకు పొరపాటును కూడా నోరిప్పకూడదు అనుకొని, తెలుసు గాని ఎప్పుడు చాలా చిన్నప్పుడు వినింటి గుర్తుకు రావడం లేదు అన్నాడు. మంత్రి వానితో మంచిగా మాట్లాడతా, రేయ్ నువ్వు నాతో పాటే మా ఇంటికి రా, ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు చెప్పు, నిన్ను నా కన్న కొడుకు లెక్క చూసుకుంటాలే అని తీసుకుని పోయినాడు. మంత్రి వాడు ఏమడిగితే అది కొనిస్తా ఇంట్లో తన కొడుకుతో సమానంగా చూడసాగినాడు. అట్లా ఒక 10 రోజులు పోయినాక వానికి మంత్రి మీద మంచి నమ్మకం కుదిరినది.
ఒకరోజు రాత్రి ఆ పిల్లోని మంచం మీద కూర్చోబెట్టి ఆ మాట ఈ మాట మాట్లాడతా, రేయ్ ఇదే ఆఖరి రోజు, నాకు గనక నువ్వు అర్థం చెప్పకపోతే రేపు నేనుండను, రాజు నా తల తీసి కోట గుమ్మానికి ఎలాడదీయడం ఖాయం అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అది చూసివాడు, లేదు లేదు నాకు గుర్తుకొస్తా ఉంది అంటూ దాని అర్థం వివరించినాడు. అంతా తెలుసుకున్న మంత్రికి నెమ్మదిగా ఆశ మొదలైంది. రాజు ఎవరైతే దానికి అర్థం వివరిస్తారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తా అని దండోర వేయించినాడు కదా, తన కొడుకుకు అర్థం చెప్పి పంపిస్తే సరి, దెబ్బకు వాడు రాజు అయిపోతాడు. ఇక వీంత పని అయిపోయింది, ఎప్పటికీ వీని విషయం బయటపడకూడదంటే ఈరోజే వీని చంపేయాలి అనుకున్నాడు. మంత్రికి ఒక పొలం ఉంది. దాని మధ్యలో ఒక బావి తవ్విస్తా ఉన్నాడు. మంత్రి తాను ఏమి చెప్తే అది ఎదురు చెప్పకుండా చేసే ఇద్దరు మనుషులను పిలిచి, రేయ్ రాత్రి బావి కాడ కాపు కాయండి, ఒకరిని బావిలోకి పంపుతాను, వాడు ఎవరు, ఎందుకు వచ్చినాడు, నాకేమవుతాడు అనేది మీకు అనవసరం. వాడు బావిలోకి దిగడం ఆలస్యం, పైనుండి దన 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 రాళ్ళు లోపలికేయండి, వాడి భూమి మీద ఉండకూడదు అంటూ చెరో 100 బంగారు వరహాలు వాళ్ళ చేతిలో పెట్టినాడు. వాళ్ళు ఆనందంగా సరే అన్నారు. చీకటి పడగానే మంత్రి ఆ పిల్లోని పిలిచి, ఒరేయ్ మన పొలంలో బావి తవ్విస్తా ఉన్నాం కదా, దాని కూలీలు డబ్బు కోసం వచ్చినారు, చీకటి పడింది కదా, రేపు ఇస్తానంటున్నా వినకుండా మొండికి కూర్చున్నారు. వాళ్ళు ఎంత లోతు ఎంత వెడల్పు తవ్వినారో కొంచెం పోయి కొలతలేసుకుని రాపో, చీకట్లో జాగ్రత్త, దీపం తీసుకుని పో అన్నాడు. వాడు సరే అని దీపం తీసుకుని బయలుదేరినాడు. అట్లా ఒక 2 సందులు దాటినాడో లేదో మంత్రి కొడుకు ఎదురొచ్చినాడు. వాడు, రేయ్ ఇంత రాత్రి ఆడికి పోతా ఉన్నావురా దీపం పట్టుకొని అని అడిగినాడు. దానికి ఆ పిల్లోడు, అన్నా మీ నాన్న బావి కొలతలేసుకుని రమ్మన్నాడు, అందుకని పొలం కాడికి పోతా ఉన్నా అన్నాడు. అప్పుడు మంత్రి కొడుకు, ఒరేయ్ నీకేం తెలుసులే ఆ లెక్కలన్నీ, 2 బదులు 4 రాసుకొస్తావు, ఇదిగో ఈ సంచి తీసుకుని ఇంటికి పో, నేను పోయి కొలతలేసుకుని వస్తా అని దీపం తీసుకుని బయలుదేరినాడు. ఆ పిల్లోడు సరే అని సంచి తీసుకుని ఇంటికి వచ్చినాడు. మంత్రి వారిని చూసి, అదేంట్రా నేను చెప్పిన పనేమి, నువ్వు చేస్తున్న పనేమి అని అడిగినాడు. దానికి వాడు, నేను పోతా ఉంటే అన్న ఎదురొచ్చినాడు అంటూ జరిగిందంతా చెప్పినాడు. అది విని మంత్రి అదిరిపడినాడు. ఓ నాయనోయ్ నా కొడుకు అనుకుంటా పొలం కేసి ఉరికినాడు. దారిలో యాడా కొడుకు కనిపించలేదు. మంత్రి ఉరుక్కుంటా ఉరుక్కుంటా పొలం కాడికి పోయినాడు. కొడుకు పొలంలో కూడా కనపడలేదు. కొంపదీసి చంపి బావిలో వేసేయలేదు కదా అని బెర్రబెర్ర లోపలికి దిగినాడు. దూరంగా చెట్టు చాటు నుండి ఇదంతా చూస్తున్నారు మంత్రి మనుషులు. వాళ్ళకి చీకట్లో ఆకారమే గాని మనిషి రూపం కనబడలేదు. ఎవరైతేనే లోపలికి దిగడం ఆలస్యం, పైనుండి రాళ్ళు వేయమని మంత్రి చెప్పినాడు కదా అనుకొని వాళ్ళు దన్న దన్న పెద్ద పెద్ద బండరాళ్ళు ఎత్తి లోపలికి వేసినారు. అంతే, ఒక బండ నెత్తిన పడి మంత్రి అక్కడికక్కడే తల పగిలి చచ్చినాడు.
అప్పుడే స్నేహితుడితో ముచ్చట్లాడి నెమ్మదిగా వస్తా ఉన్న మంత్రి కొడుకు పొలంలోకి అడుగుపెట్టినాడు. బండలెత్తి బావిలోకి వేస్తా ఉన్న వాళ్ళని చూసి, ఎవర్రా మీరు మా బావిలోకి బండలేస్తా ఉన్నారు అని గట్టిగా అరిచినాడు. ఆ అరుపుకు వాళ్ళు ఉలిక్కిపడి చెరో పక్క ఉరికినారు. మంత్రి కొడుకు ఏమాత్రం బెదపడకుండా ఒకరు వెంట పడినాడు. ఆఖరికి వారిని ఒక చోట పట్టుకుని కాళ్ళు చేతులు కట్టేసి బావి దగ్గరికి తీసుకొచ్చినాడు. లోపల చూస్తే తండ్రి తలపగలి చచ్చిపడి ఉన్నాడు. మంత్రి కొడుకు కళ్ళనీళ్లు పెట్టుకుని వారిని రాజు దగ్గరికి తీసుకుని పోయినాడు. రాజు వారిని భటుల చేత కింద మీద వేసి తన్నించి, చెప్పురా ఎందుకు మంత్రిని చంపినావు అని అడిగినాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక, రాజా నేను చంపింది మంత్రిని నాకు తెలీదు, అసలు మంత్రే మమ్మల్ని పిలిపించి రాత్రి ఒకరిని బావికాడికి పంపిస్తాను, వచ్చినోడు ఎవరని చూడకుండా వాని నెత్తిని బండలేసి చంపండి అన్నాడు అంటూ జరిగిందంతా చెప్పినాడు. మంత్రి కొడుక్కి జరిగిందంతా అర్థమైనది. అయితే ఆ పిల్లోని చంపించిపోయి మా నాయనే బావిలో పడ్డాడన్నమాట అన్నాడు ఆశ్చర్యంగా. ఆ మాట విన్న రాజు, ఏ పిల్లోడు, ఏంది కథ అంటూ ఆ పిల్లోడిని పిలిపించినాడు. పిల్లోడు జరిగిందంతా విని, మహారాజా నేను ముందే చెప్పా మంత్రికి మోసం చేసినోని కాలే గుంతలోకని, అయినా వినిపించుకోలేదు, ఏం చేద్దాం, అంతా వాని కర్మ అన్నాడు. ఆ మాట వింటూనే రాజు అద్దిరిపడినాడు. ఏమన్నావు మళ్ళీ చెప్పు అంటూ దగ్గరికి జరిగి, ఇంతకు ముందు ఒక మాట అన్నావే, దాని అర్థమేమి అన్నాడు. పిల్లోడు నవ్వి, ఏముంది మహారాజా, మంత్రి కథంతా మళ్ళీ వింటే ఎవరూ చెప్పకుండా మీకే అర్థమవుతుంది ఆ మాటకు అర్థమేమిటో అంటూ ఆ నుంచి వెళ్ళిపోయినాడు. మీరింతవరకు మోసం చేసినోని కాలే గుంతలోకి కథ విన్నారు. రచన doctor M Harikishan, Kurnool, 9441032212. వినిపించినది పప్పు భోగారావు. ఈ సామెతనే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా అంటారు. తాను తీసుకున్న గుంతలో తానే పడ్డట్టు, ఎవరు తీసుకున్న గుంతలో వారే పడ్డట్టు అని కూడా చెప్పుకుంటూ ఉంటారు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.